అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఈ రోజుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రైతు భరోసాకి సంబంధించి మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 1, 2, 3, 4, 5 ఎకరాల వరకు Rythu Bharosa నిధులు అనేవి జమ అయ్యాయి. సో మీకు గనక మెసేజ్ వచ్చి ఉంటే జమ అయినట్లుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటికే చాలామంది నిధులు జమ అవుతున్నాయని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో మీకు కూడా జమ అవుతే కామెంట్ చేయండి. ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలలో జమ కాబోతున్నాయి. మొన్నటి వరకు 13 జిల్లాలలో జమ అయ్యాయి. ఈ 13 జిల్లాలు ఏంటి, అలాగే ఇప్పుడు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత వీడియోని లైక్ చేస్తే మీరు మీ కామెంటే ఫస్ట్ పైకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హయాంలో ఏదైతే Rythu Bandhu 5,000 కాస్త రద్దు చేసి Rythu Bharosa 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో వేస్తామని కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో, ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలలో 7,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ 7,000 కోట్ల రూపాయల నిధులు అసలు ఎవరెవరికి సాగవుతాయని తెలిస్తే మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు సాగు కావడానికి అవకాశం ఉంది అనే సమాచారం కూడా తెలియడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa పథకం కోసం కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధును రద్దు చేసిన తర్వాత ఒక సబ్ కమిటీని నియమించింది. ఈ సబ్ కమిటీ ఏంటి అంటే అన్ని జిల్లాలు, అన్ని గ్రామాలలో మీ గ్రామానికి కూడా ఈ అభిప్రాయ సేకరణ నోటీసులు కానీ ఇన్ఫర్మేషన్ కానీ వచ్చి ఉంటుంది. ఆ అభిప్రాయ సేకరణలో మీరు కూడా పాల్గొని ఉంటారు. పాల్గొని ఉన్న వాళ్ళు ఎస్ అని చెప్పి, పాల్గొనని వారు నో అని చెప్పి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఆ నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగ ఖాతాలలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్క ఎకరాకు 7,500 రూపాయల చొప్పున నిధులు అనేవి జమ చేయబోతున్నారు. ఈ 7,500 రూపాయలు అనేవి ఎవరెవరికి జమ కాబోతున్నాయి అనేది కూడా తెలుసుకోవాలి. ఈ 7,500 రూపాయలు అనేది ఖచ్చితంగా సాగు భూమికే కాతున్నాయి, అంటే జమ కాబోతున్నాయి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే మీకు ఖచ్చితంగా 10 ఎకరాల లోపే పట్టాలు కలిగి ఉండాలి. 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కూడా Rythu Bharosa నిధులు అనేవి ఖాతాలలో జమ కావట్లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే ఉద్యోగస్తులు అయి ఉండి కూడా ఉన్నా కూడా Rythu Bharosa నిధులు అనేవి జమ కావట్లేదు అనేది ఈ సందర్భంగా 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన అర్హతలను చూసుకుంటే అర్థమవుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో నిధులు జమ అయ్యాయని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి డిసెంబర్ 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు అనేవి ఏర్పరచబోతున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాలలో Rythu Bharosa పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులని విడుదల చేయబోతున్నామని చెప్పి చెప్తుంది. సో ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా నిధులు అనేవి జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అలాగే రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏం చెప్తుంది అంటే, రాబోయే కొద్ది రోజులలో ఎన్నికలు రాబోతున్నాయి, పంచాయతీకి సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. దీంట్లో 31,000 కోట్ల రూపాయల 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇంకా 13,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సి ఉన్నది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది అంటే, ఈ డిసెంబర్ చివరిలోపు మిగిలిన ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన లబ్ధిదారుల నిధులను కూడా ఖాతాలలో జమ చేస్తామని చెప్తుందన్నమాట. కాబట్టి ఈ అన్ని అర్హతలు కలిగిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల అనంతరం రైతుల ఖాతాలలో నిధులు అనేవి జమ చేయబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో ఇవైతే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను, కాబట్టి ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.